ఏదో ఒక రకంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనను అడ్డుకుంటూ, సంక్షేమాన్ని, అభివృద్ధిని అడ్డుకుంటూ, ప్రభుత్వాన్ని ముందుకు కదలనీయకుండా, మరి ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలి, ప్రజల్లో విశ్వాసం కోల్పోయే విధంగా మరి అడ్డుకోవాలి అనేటువంటి ఒక దురాలోచనతోటి ఈరోజు కేటీఆర్ అదే పనిగా కార్యక్రమాలు పెట్టుకొని మరి ముందుకు పోతున్న విషయాన్ని మీకు తెలియజేయడానికి, అందులో ఒకటి గురుకుల విద్యార్థిని అమ్మాయి చనిపోయిన విషయాన్ని, వాంకిడి ఆశ్రమ పాఠశాలలో ఆ అమ్మాయి చనిపోయిన విషయాన్ని దాన్ని కూడా చిలువలు పలువలుగా చేసి మరి దాన్ని రాజకీయ లబ్ధి కోసం, శైలజ అనే అమ్మాయి మరణించిన దాన్ని రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల గురించి ఈరోజు మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది.
రెండు రోజుల్లో నారాయణ ఆస్తి తీర్చేది కూపేశారు. వారంలో నా కొడుకు స్కూల్ తీసుకెళ్తారు. లాస్ట్ వీక్ నా తమ్ముడు చెల్లి కాలేజ్ తీసుకెళ్తారు. ప్రమోషన్ ఇంటికి వస్తారని అందరూ వెయిట్. మధ్యాహ్నం గాడు స్కూటర్ లాపి ఇంటికి వెళ్ళాడు.
ఇది చాలా బాధాకరం. ఆశ్రమ పాఠశాలల్లో చదువుకునే పిల్లలు తల్లిదండ్రులను వదిలేసి వాళ్లకు ఇంట్లో డబ్బులు ఉండవు, తిండి ఉండదు. ప్రభుత్వం మీద విశ్వాసంతో, ప్రభుత్వం మీద నమ్మకంతో ప్రభుత్వ విద్యాలయాల్లో మాకు మంచి భోజనం దొరుకుతుంది, మంచి చదువు జరుగుతుంది, మా తల్లిదండ్రుల మీద డబ్బు భారం పడదు, మేము ఒక మంచి స్థాయిలో చదువుకోవాలన్నటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు వస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళని పంపిస్తారు. అటువంటి పిల్లల బాధ్యత ప్రభుత్వం మన సొంత పిల్లల్లాగా చూసుకొని వాళ్లకు కావలసిన వసతులు కల్పించి, వాళ్ళకు కావలసిన విద్యా విధానాన్ని తీసుకొచ్చి వాళ్ళను ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్ది ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏ ఒక్క రోజు కూడా గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఏ పాఠశాలల్లో కూడా ఒక్కరోజు కూడా వాళ్ళు వెళ్ళి ఏ విధంగా పిల్లలు ఉన్నారు, వాళ్ళ భోజన సదుపాయాలు ఎలా ఉన్నాయి, వాళ్లకు కనీస వసతులు ఉన్నాయా లేవా, మరి వాళ్లకు విద్యా విధానం ఏ విధంగా ఉంది అని పరిశీలించినటువంటి సందర్భాలు అసలు లేవు. ఇక మరణించిన విషయం ఈరోజు మా గవర్నమెంట్ వచ్చినాక ఈ ఒకటే ఇన్సిడెంట్స్ జరిగింది. అది చాలా బాధాకరం. ఎవరి పిల్లలైనా పిల్లలే, ఆ అమ్మాయి చనిపోవడం మేము బాధతోటే ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మరి అమ్మాయిని బతికించాలి, శతవిధాల ప్రయత్నం చేశాము. అక్కడ వాళ్ళు మ్యాక్స్ కేర్లో జాయిన్ చేయమంటే మంచిర్యాలలో మ్యాక్స్ కేర్లో చేశాము. ఆ తర్వాత వాళ్ళు షిఫ్ట్ చేయండి అంటే వెంటనే నిమ్స్కు షిఫ్ట్ చేశాము. నిమ్స్లో కూడా ఒక్క రూపాయి ఖర్చు కాకుండా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక స్పెషల్ రూమ్ ఇప్పించి వాళ్ళకు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి ఆ అమ్మాయికి లాస్ట్ మినిట్ వరకు కూడా ప్రభుత్వం స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి చనిపోవడం బాధాకరమే. దానికి మేము బాధను వ్యక్తం చేస్తా ఉన్నాం. అటువంటి విద్యార్థులను మీరు రాజకీయం చేయడం కంటే మరి మీ పార్టీ తరఫున మీరు ఏం ఆదుకున్నారు? మీరు వెళ్ళి ఏదైనా ఆదుకున్నారా? మరి ఒక కోటి రూపాయలు మరి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చి రాకపోయారు. ప్రేమున్న వాళ్ళైతే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే, మీరు అధికారంలో ఉన్నప్పుడే ఫుడ్ పాయిజన్ తోటి చనిపోయిన కేసులు కోకొల్లలు ఉన్నాయి. ఇదిగో కస్తూరిబాలో ఫుడ్ పాయిజన్ నూట ఎనిమిది మంది విద్యార్థులకు అస్వస్థత. ఈ ఈ ఏడాదిలో రెండు సార్లు, అయినా నిర్లక్ష్యం, వీడని అనుమానాలు. ఇదొకటి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్, ఇంకొకటి మధ్యాహ్న భోజనంలో వానపాము ముప్పై ఆరు మందికి అస్వస్థత, ఇంకొకటి గురుకులాలు ఆగమాగం, అంటే గురుకులాల్లో జ్వరంతో స్టూడెంట్ మృతి, అయినా కూడా పట్టించుకొని ప్రభుత్వం. బీసీ హాస్టల్లో అన్నంలో పురుగులు, గత వాళ్ళ ప్రభుత్వంలోనే ఇవన్నీ కూడా జరిగినాయి. మోత్కూరు గురుకులంలో ఫుడ్ పాయిజన్, వాంతులు, విరేచనాలు, దాదాపు ముప్పై నాలుగు మంది అస్వస్థత. మరి ఈ విధంగా చాలా కార్యక్రమాలు వాళ్ళ కార్య గురుకులంలో ఫుడ్ పాయిజన్ యాభై ఒక్క మందికి అస్వస్థత. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకొకటి ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఒకటి లేవని వాళ్ళు మళ్ళీ ఇగో పాచికూర, పురుగుల అన్నం, ఈ విధంగా చాలా లెక్కలేనని ఇగో ఇంత కట్ట ఉంది. ఇప్పుడు ఇదంతా చూపించాలంటేనే మీకు చాలా సమయం పడుతుంది. ఇవన్నీ జరిగినప్పుడు ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా కనీసం స్పందించలేదు, వెళ్ళలేదు, పలకరించలేదు, పరామర్శించలేదు, వాళ్లకు సపోర్ట్ ఇవ్వలేదు, ఏ అధికారులను కూడా సస్పెండ్ చేయలేదు. కానీ ఈ కేసులో ప్రభుత్వం నుంచి నేను వెళ్ళడం జరిగింది, పొన్నం ప్రభాకర్ గారు వెళ్ళడం జరిగింది, సీతక్క వెళ్ళడం జరిగింది, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి మేము అక్కడ వాళ్ళకి మంచి వైద్యం అందించమని చెప్పడమే కాకుండా కలెక్టర్లతో మాట్లాడి అక్కడ ఎంక్వైరీ జరిపించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమంటే అక్కడ ప్రిన్సిపల్తో పాటు నలుగురి సిబ్బంది మీద సస్పెన్షన్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. దీన్ని రాజకీయం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దీని వెనకాల ఒక అదృశ్య హస్తం ఏదో పనిచేస్తున్నది అనేది మా యొక్క అనుమానం. ఎందుకంటే ఈ ఒక్క దాంట్లోనే కాదు, ఈరోజు మూసీ నదిని తీసుకున్నా కూడా ఒక పక్క ఫార్మా కంపెనీకి సంబంధించిన ల్యాండ్ అక్వైర్ చేసిన విషయంలోనైతేనేమి, మరి ఈ విధంగా గిరిజనులను అడ్డు పెట్టుకొని డ్రామాలు ఆడడము, మూసీ నదిని అడ్డు పెట్టుకొని డ్రామాలు ఆడడము, అదేవిధంగా ఈ హాస్టళ్లను అది అడ్డు పెట్టుకొని డ్రామాలు ఆడడం అంటే ఒక ప్రణాళికతోటి కావాలని ప్రభుత్వాన్ని నడపకుండా చేయడానికి పదే పదే కాళ్ళకి ఏదన్నా అడ్డం పడేసి ప్రభుత్వాన్ని పని చేయకుండా చేసే కార్యక్రమం జరుగుతుందనేది. అదేవిధంగా మొన్న కలెక్టర్ పైన దాడి, అది ఖచ్చితంగా ఆయనను మర్డర్ చేయడానికి చేసినటువంటి ప్లాను. అంటే law and order problem create చేసి తెలంగాణలోకి పెట్టుబడులు రాకుండా, తెలంగాణకు లో ఒక ఉంటే ఒక అభద్రతా భావం ఉంటుంది, ఇక్కడ మాకు సరిగా ఉండలేము అనేటువంటి ఒక ఫీలింగ్ కల్పించి వచ్చే కంపెనీలు రాకుండా, వచ్చే పెట్టుబడులు రాకుండా ఈ ప్రభుత్వం ఇప్పటికే దీవాలా తీసిండ్రు వీళ్ళు. దీవాలా తీసిన ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్తే మేము అన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మరి డిప్యూటీ సీఎం గారు ఫైనాన్షియల్గా ఎంతో బాధ్యతను బరువును మోస్తూ కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు మేము ప్రభు ప్రజల్లోకి తీసుకెళ్తూ పనులు చేస్తూ ఉంటే ఒక్క పని చేయలేదంటారు. మైకులు పట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడేసి ఒక్క పని కూడా చేయలేదనేటువంటి మాట మాట్లాడడం, మరి వాళ్ళకు తెలివిని మాట్లాడుతానరా తెలివి లేక మాట్లాడుతానరా నాకు అర్థం కావడం లేదు. ఇంకా కేటీఆర్ సైకోరావు ఏమంటాడు అంటే, మా చూస్తూ ఊరుకోను బిడ్డ, చూస్తూ ఊరుకోను బిడ్డ, నేను అసలే మంచోడిని కాదు, కలెక్టర్ని ఎవరినో తీసుకొచ్చేసిన కలెక్టర్ని కూడా తిట్టేసి ఇష్టం ఉన్నట్టు ఊరుకోను, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి పేరు గుర్తుపెట్టుకొని బట్టలు ఉరికిచ్చి కొడతా, ఇంకా సిగ్గు రాలేదా మీకు?